నా పేరు హరిదేవ్ సాయి కుమార్ అండి. అనిల్ అని నిక్నేమ్ కూడా పిలుస్తారు. నేను డెలివరీ బాయ్ కింద డ్యూటీ చేయగా శుక్రవారం ఆక్సిజన్ టవర్స్ దగ్గర ఒక ఆర్డర్ వస్తే room number two nine one four రూమ్కి నేను ఆర్డర్ పట్టుకెళ్ళావుగా, ఆయనేమో ఆయనకి సంథింగ్ నా మీద ఏ పగ కూడా ఏదీ లేదు. సో ఆయన నా మీద రివర్స్ అయ్యి నన్ను కొట్టడాన్ని చూసారండి. సరే ఇది తప్పు అని చెప్పినా సరే నువ్వు నాకే ఎదురు సమాధానం చెప్తా అని చెప్పేసి కిందకి తీసుకొచ్చి నన్ను చిత్రహింసలు పెట్టి కర్రతో కొట్టి, కర్ర ఇరిగిపోయేలా కొట్టి, బట్టలు కూడా తీయించి గేటు బయట పంపించారండి. సో నా కోసం చాలామంది ధర్నా కూడా చేశారండి. నాకు ఆ రోజు తెలియలేదు, తర్వాత రోజు ఈవినింగ్ తెలిసిందండి నాకు. దాన్ని బట్టి ఇది నాకు న్యాయం చేయాలని, వాళ్ళు శిక్షించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఇలాంటిది మళ్ళీ ప్రతి ఒక్కరికి వేరే వాళ్ళకి కూడా జరగకుండా ఇది ఇంతటితో ఆపేలాగా దయచేసి ఇది చేయాలని కోరుతున్నానండి.
నిన్న స్విగ్గీ డెలివరీ బాయ్ పైన అత్యంత ఘోరంగా ఈరోజు దాడి చేశారు. ఎవరు చూసినా సరే అంటే ఏదైనా మాట మాటకి సరే సరిగా గౌరవించలేదని చెప్పేసి కారణం చూపెట్టి బట్టలు ఇప్పి కొట్టడం సరైనది కాదు, ఇది ఎక్కడా సాధ్యం కాదు. ఆ రకంగా చేసిన యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అంతకుముందు ఆక్సిజన్ టవర్స్లో ఆల్రెడీ వన్ అక్కడ పనిచేసిన వాళ్ళకి పోలీసులు ఉపయోగించి కొట్టి ఈరోజు వ్యవహారం చేశారు. ఆక్సిజన్ టవర్ అంటే మేము ధనవంతులు ఉంటాం, మేము ఎవరిదైనా ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఆ రోజు కానీ సరైన శిక్షించి ఉంటుంటే, ఎవరైతే ఆ యజమాని సరిగా ప్రవర్తించలేదో వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు ఈ స్విగ్గీ బాయ్ పైన ఈ రకమైన దాడి జరిగి ఉండేది కాదు. ఎప్పటికైనా సరే సిపి గారు జోక్యం చేసుకోవాలి, కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. ఆయన ఎవరైనా సరే ఆయన ఆయన మీద పూర్తయిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆయన వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ కానీ చేయకపోతే మొత్తం విశాఖపట్నం ఉండే Swiggy, Zomato, gig workers, Ola, Uber మాకు మద్దతు ఇచ్చే మిగతా సంఘాలన్నింటినీ కలుపుకొని ధర్నా చేయవలసి వస్తుంది. అటువంటి యాక్టివిటీ చేయకముందే ఈరోజు సిపి గారు, కలెక్టర్ గారు వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పేసి, అలాగే ఈ జరిగిన సంఘటన పైన సమగ్రమైన విచారణ జరపాలి. అదేది చిన్న చిన్న టవర్ కాదు, ఆక్సిజన్ టవర్లో సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి సీసీ కెమెరా ఫుటేజ్ తీస్తే వాస్తవాలు ఏంటో బయటపడతాయి. ఆ రకంగా ఎస్సీ అని పేరు చెప్పి, కులం పేరు చెప్పి కూడా తిట్టాడని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. ఇక్కడ ఆ రకంగా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ రకంగా చేయకపోతే మాత్రం గ్యారెంటీగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి కోరుతున్నాం.